తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం కలకలం రేపుతుంది. బుర్రిలంకలో చిరుత కనిపించడంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. కడియపులంకలో గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. చిరుత జాడ తెలుసుకునేందుకు సీసీ ఫుటేజ్లు, ట్రాప్ బోన్ ఏర్పాటు చేశారు. అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం కలకలం రేపుతుంది. బుర్రిలంకలో చిరుత కనిపించడంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. కడియపులంకలో గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. చిరుత జాడ తెలుసుకునేందుకు సీసీ ఫుటేజ్లు, ట్రాప్ బోన్ ఏర్పాటు చేశారు. అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. గణేష్,
ఈ చిరుతపులి అనేది ఫారెస్ట్ సిబ్బందిని పరుగులు పెట్టిస్తుంది. ఎందుకంటే ఇరవై రోజుల క్రితం గోదావరి వరదల సందర్భంగా జాతీయ అటవీ ప్రాంతం నుంచి ఇటు రాజమండ్రి శివారు అటవీ ప్రాంతంలోకి వచ్చినటువంటి చిరుతపులి దాదాపు పదిహేను రోజులు పైగానే రాజమండ్రి శివారులో ఉండడం జరిగింది. అప్పుడే సీసీ కెమెరాలు అదే ట్రాప్ బోన్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా చిరుత చిక్కలేదు. కానీ తాజాగా రెండు రోజుల క్రితం కడియం మండలంలో ప్రత్యక్షం కావడం జరిగింది. ప్రస్తుతం ఇది ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది అర్థం కాక ఫారెస్ట్ అధికారులు అయితే తలలు పట్టుకుంటూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మన విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి చిరుత బుర్రిలంక సమీపంలో ఒక బుర్రిలంకలో కనిపించడం జరిగింది. దీంతో అటువైపుగా లంక గోదావరి ప్రాంతంలో లంకలు ఉన్నాయి జరిగింది. ఆ లంకల్లో దాదాపు ఐదు వందల వరకు కూడా జింకలు అనేవి ఉన్నాయి. ఈ జింకలు ఉన్నటువంటి నేపథ్యంలో చిరుత ఈ లంకల్లోకి వెళ్తూ ఉండొచ్చు అని చెప్పి ఫారెస్ట్ అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే రాజమండ్రిలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను, బోన్లను తొలగించి తిరిగి మళ్ళీ ఈ బుర్రిలంక ప్రాంతానికి అన్నింటినీ తీసుకువెళ్ళడం జరిగింది. ఈ బుర్రిలంక ప్రాంతంలోనే సీసీ ఫుటేజ్ తో పాటుగానే ఇటు ట్రాప్ బోన్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. త్వరలోనే పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ దీనివల్ల ఇప్పటి వరకు అయితే ఇరవై రోజులుగా ఎవరికి ఎలాంటి దాడి చేసినటువంటి సందర్భం అయితే కనిపించలేదు. కేవలం దాని డాగ్స్ నే ఇది ఆహారంగా వేటాడుతోంది, కానీ ప్రజల మీద ఎవరి మీద కూడా దాడి చేయలేదు. కానీ నిన్న రెండు రోజుల నుంచి కూడా కడియంలో ఎప్పుడైతే వచ్చిందని చెప్పి భావిస్తున్నారో అప్పటి నుంచి కడియంలో ఉన్నటువంటి ప్రజలు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే వందల సంఖ్యలో ఇక్కడ కడియం నర్సరీలో ఉండడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ పనులు జరుగుతూ ఉంటాయి, చాలా మంది ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. అందువల్ల ఈ చిరుత వచ్చినటువంటి నేపథ్యంలో నిన్న ఆ కడియం నర్సరీలో పనులు కూడా నిలిపివేయడం జరిగింది. చాలా మంది భయపడి పనులకు కూడా రానటువంటి పరిస్థితి కడియం నర్సరీలో నెలకొనడం జరిగింది. ఇది అక్కడ ఇక్కడ నక్కి డే టైంలో, రాత్రి టైంలోనే బయటకు వస్తుంది. పగటి టైంలో మాత్రం ఎవరికి కనపడని చోట అది నక్కి ఉంటుందని చెప్పి ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. త్వరలోనే దీన్ని పట్టుకుంటామని చెప్పి చెప్తున్నారు. కాసేపట్లో అటవీ శాఖ ఒక ప్రకటన కూడా జారీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ టైగర్ ని ఎప్పుడులోగా పట్టుకుంటారు, అదేవిధంగా ఇది ఎటు నుంచి ఎటువైపు వెళ్తుంది, అక్కడికి వెళ్ళడం ద్వారా ఈ టైగర్ కి వచ్చేటువంటి అంటే జింకలు ఉండడం వల్ల అది అటువైపుగా వెళ్తుంది అనేది బుర్రిలంక ప్రాంతంలో నుంచి అటు జింకలు ఉన్నటువంటి ప్రాంతానికి టైగర్ వెళ్తుంది అనేది ప్రస్తుతం అయితే అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఫర్దర్ గా ఎన్ని రోజుల్లో మళ్ళీ దీన్ని పట్టుకునేటువంటి అవకాశం ఉంటుందని చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ టైగర్ చిరుతను పట్టుకునేందుకు కెమెరాలతో పాటుగానే అత్యంత థర్మల్ డ్రోన్ కెమెరాలను కూడా ఉపయోగించి పులిని చిరుతను పట్టుకునేందుకైతే ఫారెస్ట్ అధికారులు ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నారు. సోదరి.
Right, thank you Ganesh.